అందరికీ హాయ్ అండి. అండ్ ఈ వీడియో అయితే బెస్ట్ ప్రైస్ లో అయితే రియల్ పర్ల్స్ ఇవ్వబోతున్నాను. జనరల్ గా రైస్ పర్ల్స్ 2850 ML, rice pearls 1850 పెడితేనే ఆల్మోస్ట్ అందరికీ తెలిసి చాలా బాగా తీసుకున్నారు. అలాంటిది రౌండ్ పర్ల్ ఈవెన్ 3500, ఇంకా 4500, ఇంకా ప్రైస్ అనేది చెప్పలేము అనమాట. రౌండ్ పర్ల్ అంత క్వాలిటీ రౌండ్ పర్ల్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఫర్ ₹1500 లైన్ అండి. 100% రియల్ ఫ్రెష్ వాటర్ పర్ల్ అండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మీకు సర్టిఫికేషన్ కావాలన్నా ఎక్స్ట్రా 200 చార్జ్ చేస్తారు. ల్యాబొరేటరీ సర్టిఫికేషన్ కూడా ఇప్పిస్తాను ఫ్రెష్ వాటర్ పర్ల్ కి. 100% రియల్ పర్ల్స్ అండి. అండ్ 1500 లైన్, 14 ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది అనమాట ఒక లైన్. అండ్ మీరు గిఫ్టింగ్ ఇవ్వాలన్నా లేదా ఎప్పటి నుండి తీసుకోవాలి, రియల్ పర్ల్స్ ఒంటి మీద ఉండాలని ప్లాన్ చేసుకునే వాళ్ళైతే డెఫినెట్లీ వదలొద్దండి. ఎందుకంటే బయట కొనాలంటే 3500, 5000 పక్కా ఉంటుంది. ఎందుకంటే రౌండ్ పర్ల్ మీరు చూడొచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు. ఎక్కడ కానీ మీకు ఈవెన్ చిన్న ఇది కూడా లేదనమాట. చాలా మంచి పర్ల్స్. నాకు ఒక 2.5 కేజీ అయితే సైజ్ దొరికాయి అనమాట. ఓవరాల్ గా ఒక 7 కేజీ దొరికాయి. అండ్ ఇందులో ఇది ఒక 2.5 కేజీ ఉంది, ఇంకోటి 5 కేజీస్ ఉందన్నమాట. అండ్ సూపర్ లాట్ అండ్ మంచి ఆఫర్, ₹1500 లైన్ డెఫినెట్లీ యూస్ చేసుకుంటారు అనుకుంటున్నాను. 14 ఇంచెస్ లైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకుని పైన బుకింగ్ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను. Offer price only for 1500, real pearls అండి. 100% ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తారు. Gold, silver and pearls beads ఇవి మటుకు లైఫ్ లాంగ్ ఉంటాయి. అండ్ చాలా బాగుంటాయి. పర్ల్ వేర్ చేసిన చాలా మంచిది. అండ్ అలాగే పైన బుకింగ్ నెంబర్ ఇస్తున్నా. అలాగే వీడియో ఇస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇందులో కొద్దిగా స్మాల్ సైజ్ కూడా ఉంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you అందరికి, బాయ్.